నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజేత.
అయితే మనకి కలియుగంలో నామస్మరణ చేసినా కూడా మనకు మంచి ఫలితం ఉంటుంది. ఓ హడావిడి చేయాల్సిన అవసరం లేదు. భగవంతుడి మీద భక్తితో ప్రేమతో మనం ఆయన నామం చేసుకున్నా కూడా మనకు అనుకున్న విధంగా ఫలితాలు లభిస్తాయి, మోక్షం పొందుతాము అని చెప్పి చెప్పారని అంటూ ఉంటారు. కానీ ఎన్ని చేసినా ఏం చేసినా కూడా మనకి ఆ ఫలితాలు అనేది రావట్లేవు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. మరి నామస్మరణ అంటే మనకు రకరకాల దేవుళ్ళు ఉన్నారు, దేవతలు ఉన్నారు, అమ్మవార్లే కానివ్వండి, స్వామి కానివ్వండి, రకరకాల క్షేత్రాలు, ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క నామం అంటూ ఉంటారు. మరి నిజంగా ఏ నామాన్ని కనుక మనం పట్టుకుంటే బాగుంటుందంటారు ఈ కలియుగంలో?
కలియుగంలో ప్రజలకు ఎందుకు ఫలితాలు రావడం లేదంటే దేవుడు తప్పు కాదది, మన తప్పు.
మన తప్పే.
ఒక మంత్రాన్ని పట్టుకోవట్లేదు మనం, ఒక దేవుణ్ణి పట్టుకోవట్లేదు, ఒక గురువుని పట్టుకోవడం లేదు, ఒక సిస్టమే లేదు. దానివల్ల ఫలితాలు రావడం లేదు. ఒక సిస్టమ్ని కనుక పట్టుకుంటే, ఒక పద్ధతిని, ఒక డిసిప్లిన్ని పట్టుకున్నట్లయితే విజేత విజేత అవుతుంది. మనిషి మనీషి అవుతాడు. ఎలా అంటే గోధుమ పిండి ఉంది, ఆ గోధుమ పిండితో మనం చపాతీలు తయారు చేస్తాం, పూరీలు తయారు చేస్తాం, సమోసాలు తయారు చేస్తాం, రకరకాలు చేస్తాం. ఒకదానికి దుర్గా అని పేరు పెట్టాము, ఇంకొక దానికి శివ అని పేరు పెట్టాము, ఇంకో దానికి విష్ణు అని పేరు పెట్టాము. పదార్థం ఒకటే, బ్రహ్మ పదార్థం. నీకు నచ్చిన ఫుడ్ నువ్వు తింటున్నావు. చపాతీలు తినేదానివి నువ్వు పూరీల జోలికి ఎందుకు వస్తున్నావు మర్నాడు? లేకపోతే ఒక నెల తర్వాత సమోసాలు ఎందుకు తినాలి? ఏ చపాతీయే తిను మరైతే. అందుకోసం హిందూ ధర్మంలో నీకు టేస్ట్లు మారుతూ ఉంటాయి మనిషికి.
అవును.
ఈ కూరలో, చపాతీలో మనం ఈ కూర కలుపుకుందాం, పూరీలో కూర కర్రీ, ఇట్లా ఎలా అలా మార్చుకొని చేసుకోవచ్చో ఆ విధంగా అల్టిమేట్ ఏంటి, మన ఆకలి తీరాలి, జిహ్వకు రుచికరంగా ఉండాలి, ఆనందిస్తూ ఆస్వాదిస్తూ తింటే పుష్టి వస్తుంది. అందుకోసము పూజలు పునస్కారాలు ఇవన్నీ చెప్పారు. కానీ ఈ పిండి అనేటటువంటిది, గోధుమ పిండి అనేది బ్రహ్మ పదార్థం. అందరిని ఎవరిని చేసినా ఒకటే. మరి ఇది తెలిసినప్పుడు మనుషులు శివుడు వేరు, విష్ణువు వేరు, ఆయనకి చేస్తే పూజ ఎక్కువ వస్తుంది, ఈయనకి చేస్తే తక్కువ ఇస్తాడు అని అనుకోవడం వల్ల మనకి ఈ సమస్యలు వస్తున్నాయి, ఇది రాకుండా పోతుంది.
ఓకే. ఏది రాకుండా పోతుంది.
అయితే ఏది చేసినా ఎవరికి చేసినా చివరికి నాకే చెందుతుంది అన్నాడు గీతలో శ్రీకృష్ణ భగవానుడు. ఈశ్వరుడు అంటే చాలామంది ఏమనుకుంటారంటే శివుడేమో అనుకుంటారు, కృష్ణుడు కాదేమో అనుకుంటారు. ఈశ్వరుడు అంటే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, దేవుడు అని అర్థం, పరిపాలకుడు అని అర్థం.
ఓకే.
ఇకపోతే మంత్రాలు ఎలా వచ్చినాయి?
కలియుగంలో మనం ఒక్కొక్కళ్ళేమో ఓం నమ శివాయ మంత్రంతో, ఒకళ్ళేమో ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రంతో ఇలా చేసుకుంటున్నాం. అయితే ఏది చేసినా సరే ఫలితం వస్తుంది. కానీ నమ్మకం కొన్ని రోజులేమో ఓం నమ శివాయతో చేస్తాం, మళ్ళీ జంప్ అవుతాం ఈ మంత్రంకి, ఇలా మారుతూ ఉంటాం. ఎందువల్లంటే స్టాండర్డ్నెస్ లేకపోవడం వల్ల. నేను ఎప్పుడో చెప్పాను, ఈ సృష్టికి అంతటికీ మూడే శక్తులు: మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఈ ట్రెడిషనల్. మధ్యలో వచ్చినాయి ప్రత్యంగిర, వారాహి అని. భూమి కింద వచ్చినాయి, ఒక ఉవ్వెత్తున ఒక ఊపు ఊపేసినాయి, మళ్ళీ మామూలుగా చప్పగా అయిపోయినాయి.
అవును. అవును.
కాబట్టి ఇవన్నీ ఏంటి, స్టాండర్డ్గా ఉండేటటువంటి పదార్థాలు, స్టాండర్డ్గా ఉండే మంత్రాల్ని మనకు ఋషులు ఆల్రెడీ తయారు చేసి ఇచ్చారు. అందులో ఒకటి పంచాక్షరి మహామంత్రం ఓం నమ శివాయ. ఇప్పుడు మన కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ మంత్రాన్ని కనుక జపించినట్లయితే జరగకపోవడం అనేటటువంటిది లేదు, ఏ వ్యక్తికి అసాధ్యమన్నది లేదు. దాన్ని నిరూపించాడు అర్జునుడు, విజయుడు అతని పేరు. అందువలన ఆయన ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉండి ఇదే సింపుల్ మంత్రం ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మహామంత్రంతో ఆయన ఒంటికాలు మీద నుంచుని రెండు చేతులు పైకెత్తినట్టుగా, అంటే అంత కఠోరంగా చేశాడని అర్థం. మనం కూడా ఒంటికాలు మీద నుంచోలా చేతులు ఇలా ఎత్తాలని కాదు, అంత నమ్మకంతో చేసినప్పుడు పరమేశ్వరుడే స్వయంగా వచ్చి ఆయనకి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. ఓం నమ శివాయలో పంచాక్షరి మంత్రంలో ఓం అనేటటువంటిది ప్రణవాక్షరి మంత్రం, ప్రణవం అది ఓంకారం అనేటటువంటిది. ఇకపోతే వర్షాలు కురవాలన్నా షేం శివాయ నమః అంటూ శివుణ్ణి చేయాలి, శం.
శం.
అలాగే శివుడి మంత్రాలు అనగానే కేవలం ఒకటే ఉందేమో మనకి ఓం నమ శివాయ ఉందేమో అనుకుంటాం. రుద్రాక్షలో ఏ విధంగా అయితే పంచాక్షరి, షడాక్షరి, పంచముఖాలు, షష్టముఖాలు, ద్విముఖం, ఏకముఖం ఉన్నాయో శివ మంత్రాలలో కూడా అనేకమైనటువంటి అష్టాక్షరి మహామంత్రం ఉంది, సప్తమాక్షరి మంత్రం ఉంది, షష్టాక్షరి మంత్రం ఉంది.
ఆహా.
శివుడి మంత్రాల్లో కూడా బోల్డ్ అన్ని ఉన్నాయి.
ఏంటి గురూజీ ఆ మంత్రాలు చెప్తారా?
షేం శివాయ నమః, వం వం శివాయ నమః, ఇలా మనకి 108 మంత్రాలకు పైగా ఉన్నాయి. ఓం నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అల్టిమేట్ మంత్రం ఇది. నమకం చమకంలో శివుడికి అభిషేకం చేసినప్పుడు ఇది వస్తుంది. అలాగే నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ, అలా ఆ కాంబినేషన్ సంపుటీకరణం మనం చేసుకోవచ్చు.
ఇవన్నీ మంత్రాలా, స్వామివారి నామాలా?
మంత్రములు నామాలతోనే వస్తుంది. ఇప్పుడు ఓం నమ శివాయ ఉంది. శివాయ అంటే మంగళములను చేసేవాడు, శుభములను చేసేవాడు శివాయ అన్నాం.
నామమే అది, కానీ ఓం నమః శివాయ నామాన్నే మంత్రంగా చేస్తారు. ఎలా తయారు చేస్తారంటే మంత్రాన్ని, ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళకు మంత్రాలని ఇప్పుడు ఈజీగా ఇచ్చేస్తున్నారు.
అవును.
పంచాక్షరి మహామంత్రాన్ని ఇవ్వడం కోసమే గురువు శిష్యుని పరీక్షించాలి. శిష్యుడు ఏం చేయాలి తెలుసా? వ్యాసుల వారు చెప్పింది చెప్తున్నాను, 3 రోజుల పాట్లు సంకల్పించాలి, నాకు గురువు దొరకాలి, నాకు గురువు ఎవరో ఒకళ్ళు గురువు, నేను మరి 3 రోజులు ఎవరో ఒక గురువు వచ్చి నాకు మంత్రం ఇస్తే చాలు అనేటటువంటిది చేసుకోవాలి.
మంత్రదీక్ష తీసుకోవాలనుకున్న వాళ్ళు.
ఆ సంకల్పము మేనిఫెస్ట్ అయ్యి ఆ భగవంతుడే గురువును పంపిస్తాడు. అసలు మంత్రదీక్ష తీసుకునేటప్పుడు గురువు యొక్క అవసరం ఏమిటి? మామూలుగా ఇంటర్నెట్లోనూ పుస్తకాల్లోనూ ఉంటాయి కదా, అవి చూసి చేసేసుకోవచ్చు. అవి చూసేసి కొంతమంది ఇప్పుడు మంత్రాలు వందల వందల లక్షల మంత్రాలు ఇచ్చేస్తున్నారు. ఇవి ఫలిస్తాయా అంటే ఫలించవు. కారణం ఏంటంటే మంత్రము ఎందుకు తీసుకోవాలి అంటే ఆ గురువు చేసినటువంటి తపశ్శక్తిలో 10% వీళ్ళకి వదిలేయాల.
ఓకే.
ఎక్కడ వదులుతారు? వీళ్ళకి ఒక శక్తి ఉంటే వీళ్ళు ఒకటి దారబోస్తారు. ఇప్పుడు వీళ్ళే సాధన చేయడం లేదు, డాంబికమైపోయింది ఇప్పుడు అంతా కూడా.
అవును. అవును.
జగద్గురు సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారి ఫోటో మనం పెట్టుకొని చేసుకోండి అని చెప్తాను నేను. మహావతార్ బాబాజీ, లేకపోతే మన ఈ యొక్క మా పరమహంస యోగానందుల వారు, వీళ్ళంతా హయ్యర్ బీయింగ్స్ అంటాం వీళ్ళని, spiritual masters at the highest levels. వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి దండం పెట్టుకొని మనం మంత్రం తీసుకున్నప్పుడు, క్రియాయోగం కానీ ఈ మెడిటేషన్లు కానీ మంత్రోపదేశం కానీ తీసుకున్నప్పుడు ఆ స్పిరిచువల్ మాస్టర్స్ 10% శిష్యుడికి దారబోస్తారు.
ఆహాహా!
మరి మామూలు మనుషుల రూపంలో ఉన్నారు మన గురువులు, తప్పేమి లేదు, మంచి వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఎక్కువ మంది డూప్లికేట్గా తయారయ్యి వీళ్ళు ఎవరు పడితే వాళ్ళకి దారబోస్తున్నారు కదా, వీళ్ళు 10% వీళ్ళు ఎలా దారబోస్తారమ్మా, వీళ్ళ దగ్గరే శక్తి లేనప్పుడు.
అవును.
కాబట్టి మనం ఈ మంత్రాలన్నీ కూడా సంపుటీకరణ చేయబడ్డాయి. అంటే ఓం ఆ ఉ మా అనేటటువంటి 3 బీజాలను తీశాడు. తీసి అవి మనకి కలిపినప్పుడు ఈ మంత్రాలు ఓం అయింది. ఓం నమః శివాయ అన్నప్పుడు మనం అది చదువుతున్నప్పుడు ఉశ్వాస నిశ్వాసాలు తీస్తున్నప్పుడు ఇన్హలేషన్ అండ్ ఎక్సలేషన్ అని పీలుస్తూ మనం క్రిందకు వదిలేటప్పుడు ఇవి ఏమవుతుంది, శ్వాస మీద ధ్యాస వస్తుంది.
అవును.
వచ్చినప్పుడు మనము సౌండ్ ఎనర్జీ, ఓం నమః శివాయ్, కాంతారా సినిమాలో చూడు చాలా చక్కగా సౌండింగ్ ఉంటుంది, ఓం అని అంటాడు విచిత్రంగా. ఆ సౌండింగ్లో దేవుడు ఉంటాడు. That is what Patanjali Maharshi యోగశాస్త్రంలో చెప్పాడు. పతంజలి యోగశాస్త్రంలో ఏం చెప్పాడు? సౌండ్ ఎనర్జీ, కేవలం భగవంతుడు అంటే లైట్ ఎనర్జీయే కాదు, సౌండ్ ఎనర్జీ సౌండ్లో కూడా ఉంటుంది. అమ్ ఆం ఎం ఏం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం పద పద వాగ్వాదిన్యయ స్వాహ. అక్షరమాలికలతో ఏ పదాలను కలిపితే, ఏ అక్షరాలని కలిపితే మన బాడీ అంతా కూడా వైబ్రేట్ అయ్యి గూస్బంప్స్ వచ్చినాయి అంటారు చూసారా, ఆ గూస్బంప్సే అనమాట సాధన చేయాలి. అంటే అక్కడ వెళ్తున్నప్పుడు ప్రతి సెల్ యాక్టివేట్ అవుతుంది, కంపించాలి, ఆస్వాదించాలి. ఇప్పుడు స్వీట్ తింటున్నాం, కలకత్తా రసగుల్లా ఎందుకు వచ్చింది పేరు? తర్వాత ఈ యొక్క పూతరేకులు మా ఊరి నుంచి తెస్తారు పూతరేకులు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
కాకినాడ కాజా. ఇవన్నీ ఎందుకంటే అది తింటున్నప్పుడు ఆ రుచి ఎక్కడికో వెళ్ళిపోతాం. అలాగే ఈ మంత్రజపం చేసినప్పుడు ఆ కాంబినేషన్తో ప్రతి కణము వైబ్రేట్ అయిపోద్ది. ఏ వైబ్రేట్ అయిపోయినప్పుడు group of cells is called as tissue, tissue కూడా వైబ్రేట్ అయిపోద్ది.
హ్మ్.
Group of tissue is called as a gland, గ్లాండ్లు activate అయిపోతాయి.
ఓహ్!
గ్లాండ్కున్నటువంటి చక్రాలు ఇవన్నీ యాక్టివేట్ అయిపోయి కేవలం ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రంతో మూలాధార చక్రం, మణిపూరక, స్వాధిష్టాన, ఆజ్ఞ, అనాహత, తర్వాత సహస్రార చక్రానికి వెళ్ళిపోయి కదిలిపోతాయి అవన్నీ.
హ్మ్.
అంతేకాని ఏమండి నాకు చక్రాలు అన్బ్లాక్ అయిపోయినాయి అని వాళ్ళంటే కుదరదు. అన్బ్లాక్ అయిపోయినాయి, బ్లాక్ అయిపోయినాయి అండి, వేడి ఎక్కువ వచ్చేస్తుందండి.
హ్మ్.
నేను చెప్పడమే కాదు, మా గురువులు అందరూ కూడా చెప్పారు, వినండి. అన్బ్లాక్ అవన్నీ వదిలేసేయండి. మీరు ఈ మంత్ర జపాన్ని చేసినప్పుడు అన్బ్లాక్ గిన్బ్లాక్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి కూడా ఆటోమేటిక్గా ఆ వాల్వ్స్ అనేవి ఉంటాయన్నమాట.
హ్మ్.
ఆ వాల్వ్ను ఓపెన్ చేసి అన్బ్లాక్ చేసుకుంటే తెలిపోద్ది. అప్పుడు సహస్రార చక్రంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి, శివుణ్ణి మనం చూడగలుగుతాం. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక బన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అప్పుడు ఆ శివుడు మన సహస్రార చక్రంలో జటాటపి గల జల ప్రవాహ పావితస్థలే గలే బలంబ్య లంబితాం భుజంగ తుంగ అట్లా ఆయన నాట్యం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
అప్పుడు మనకి కర్మలు అప్పుడు పోతాయి. అంతేగాని ఊరికనే పూజకు మనం కూర్చొని పసుపు కుంకాలు రాసుకొని గంధం ప్రిపేర్ చేసుకొని ఫోన్ ఎక్కడో మాట్లాడుకుంటూ మనసు ఎక్కడో ఆలోచించుకుంటూ పూజలు వేసేస్తూ పువ్వులు వేసేస్తూ చేస్తే ఎలా పోతాయమ్మా?
అవును.
కర్మ పోవాలంటే శరీరం ఇచ్చాడు నీకు. నీ శరీరాన్ని, మనస్సుని, ఆత్మ మూడున్నాయి. ఆ మూడిట్లని కలిపి ఒకే లైన్ మీదకి తేవాలి. అదే పూజ అంటే, అదే మెడిటేషన్ అంటే.
హ్మ్.
అప్పుడు మాత్రమే అవుతుంది. అంతవరకు నువ్వు ఎన్ని లక్షల రూపాయలు పూజారులకి ఇచ్చి పూజ చేయించుకున్నా, ఎన్ని లక్షల రూపాయలు ఋత్వికులకి ఇచ్చి హోమాలు చేయించుకున్నా, నువ్వు పూజ చేయడం ఏంటి, వాళ్ళ హోమాలు చేయడం ఏంటి? ఎవరికి పూజ అంటే ఏంటి? మనకు మనం చేసుకోవాలి. మనకు మనం చేసుకున్నప్పుడు మనం స్వీట్ నేను తింటే నాకు వస్తుంది, తిండి నేను తింటే నాకు పుష్టి అవుతుంది. ఇలా ఏమన్నా రిప్రజెంటేటివ్లా గాడ్కి రికమెండేషన్ చేయడానికి పియ్యాలా? వీళ్ళు ఏమన్నా వెంకటేశ్వర స్వామి వచ్చి ఇచ్చాడా? నో.
హ్మ్.
కాబట్టి పూజ, మెడిటేషన్, క్రియాయోగము, ధ్యానము, నువ్వు ఏ పేరైనా పెట్టు, అది మనమే చేసుకోవాలి. మనమే చేసుకున్నప్పుడు మాత్రమే మన కర్మల్ని తుడుస్తాడు ఆయన, కర్మల్ని కడిగేస్తాడు.
ఓకే.
ఆ మంత్రం సిద్ధిస్తుంది అప్పుడు. అంతే.
ఇప్పుడు ఈ పంచాక్షరి మంత్రాన్ని ఆడవాళ్ళు గూడా చేసుకోవచ్చా గురూజీ? చాలా వరకు ఆడవాళ్ళు చేసుకోకూడదు అని అంటూ ఉంటారు గదా!
ప్రతి ఎవరు చెప్పింది?
హ్మ్.
సాక్షాత్ పరమేశ్వరుడి శరీరంలోనే ఆదిశక్తి ఉంది సగం.
ఆడదాన్ని మించి మాయాశక్తి. ఈ చెప్పిన వాళ్ళు రామకృష్ణ పరమహంసలా? రామకృష్ణ పరమహంస ఒక్కడే మాయాశక్తిని చూశాడు. జ్ఞాని నామపి చేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మహాయ మహామాయా ప్రయచ్చతి. ఈ మాయని, పరమాత్మని, పరమేశ్వరుణ్ణి రావణ బ్రహ్మ ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రంతో చేసి ఆత్మలింగాన్ని సాధించినటువంటి రావణుడే మహామాయను చూడలేకపోయాడు. మహామాయని, శివుణ్ణి, ప్రకృతిని, పురుషుణ్ణి విడదీయలేకపోయాడు. అందుకే గోకర్ణంలో ఆ శివలింగం అలా ఉండిపోయింది. కానీ రామకృష్ణ పరమహంస మాత్రం ఆయన మాయను విడదీసి పరమాత్మని విడిగా మహామాయను ఒక్కడనే చూడగలిగాడు. స్వామి వివేకానంద కూడా చూడలేకపోయాడు. కాబట్టి స్త్రీ శక్తి మాయా స్వరూపిణి. అందరూ పంచాక్షరి మహామంత్రం చదువుకోవచ్చు.
ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్పేటప్పుడు, చదివేటప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ ఓం నమ శివాయ అని మనం చెప్తూ ఉంటాం. కానీ ఓం నమ శివాయ కాదు, ఔం నమ శివాయ అని చెప్పి కొంతమంది చెప్తుంటారు. అసలు ఏ రకంగా చదవచ్చు?
కొంతమంది అంటే వీళ్ళు ఏమైనా స్కాలర్సా? యూనివర్సిటీలో డిగ్రీలు ఇచ్చారా వీళ్ళకి? యూనివర్సిటీస్ ఉన్నాయి. Are they Ramakrishna Paramahamsa? ఓం అనేది ఆ ఉ మా కలిపితే ఓంకారమైంది. మన కాంతారా సినిమాలో హీరో చెప్తాడు ఓం అని విచిత్రంగా చేస్తాడు. శబ్దం అనేటటువంటిది ఎలాగైనా చేయొచ్చు. కొంతమంది కూడా ఉన్నారమ్మా, ఓం నమ శివాయ మంత్రం చేస్తే సన్యాసులైపోతారు, సంసారంలో ఉన్న వాళ్ళు చేయకూడదని. ఇటువంటి ప్రబుద్ధులంతా కూడా ఎన్నో రకాలుగా చెప్తారు. కాబట్టి అవన్నీ పట్టించుకోకూడదు. మనం పట్టించుకునేది అర్జునం వందే జగదేక వీరం.
ఓకే.
అర్జునుడు జగదేక వీరుడయ్యాడు ఓం నమ శివాయ చేసి గృహస్థ ధర్మంలో ఉండి. పరమేశ్వరుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇచ్చినప్పుడు ప్రణవ మంత్రాన్ని ఆ పరమేశ్వరి అయినటువంటి పార్వతి ఆయన మంత్రాన్ని జపిస్తుంది. శ్రీరామచంద్ర ప్రభువు, శ్రీకృష్ణ భగవానుడు, మహావిష్ణువు ఓం నమ శివాయ మంత్రాలనే జపిస్తారు. మహాలక్ష్మి తల్లి కూడా ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తుంది. అమ్మవారు ఆడది, మరి ఎందుకు జపిస్తుంది? వీళ్ళెవరు చెప్పడానికి ఆడవాళ్ళు చేయకూడదని?
ఓకే.
ఋతు సమయాలలో వద్దు, మెన్స్ట్రల్ సైకిల్ వచ్చినప్పుడు అప్పుడు పక్కన పెట్టేసేయండి.
వద్దు.
మిగతా టైంలో మీరు ఓం నమ శివాయ శివుణ్ణిను ప్రకృతిని విడదీస్తానంటే ఎట్లా? స్త్రీ అంటే ఇప్పుడు మనకు కనిపించే ఆడదే ప్రకృతి అమ్మా, ఎక్కడో ఉండదు పార్వతీదేవి, నువ్వే పార్వతీదేవి. ప్రకృతిలో ప్రకృతి స్త్రీనాం ఆకర్షే ఆకర్షే అంటాం. ప్రకృతి అంటే ఏంటి? స్త్రీ స్వరూపం అంతా. మేం కూడా మగాళ్ళలా కనబడుతున్నాం, మేం కూడా ఆడవాళ్ళమే. నశించేది ప్రతిదీ యదృశ్యం తద్ నశ్యతే, ఏదైతే కనబడుతుందో అది నశిస్తుంది. ప్రకృతి నశిస్తుంది, నశించి ప్రళయం తర్వాత మళ్ళీ పునఃసృష్టించబడుతుంది. ఆ పునఃసృష్టించేటటువంటి వాడే పరమేశ్వరుడు. కాబట్టి ఓం నమ శివాయ అని ఓం నమ శివాయ లాగా చెప్పాలి.
ఇప్పుడు అవసరం లేదు.
ఓం నమ శివాయ అవసరం లేదమ్మా.
ఇప్పుడు మనం ఏ స్తోత్రం తీసుకున్నా మంత్రం తీసుకున్నా కూడా ఏ సందర్భంలో ఎవరు ఎవరికి చెప్పారు అనేది, అంటే ఎప్పుడు ఆవిర్భవించింది, ఎప్పుడు ఆ మంత్రం ఉద్భవించింది అనడానికి ఒక ఆధారం ఉంది శాస్త్ర ప్రకారం.
ఎగ్జాక్ట్లీ.
ఈ పంచాక్షరి మంత్రం శివుడే మొదటిసారిగా అమ్మవారికి ఉపదేశించాడని మీరు అన్నారు.
ఎస్ ఎస్
ఏ సందర్భంలో గురుజీ?
శివుడు పార్వతీదేవి కూర్చుంది కైలాసంలో. ఎక్కడైనా అంతే, మహాపురాణాలు నువ్వు విష్ణు పురాణం తీసుకో, శివపురాణం తీసుకో, స్కాంద పురాణం ఏది తీసుకున్నా, ఏ మంత్రము తంత్రశాస్త్రము ఏదైనా సరే, మంత్రాలు తంత్రాలు యంత్రాలు పురాణాలు వేదాలు ఏదైనా సరే సాక్షాత్తు పరమేశ్వరుడు తన పార్వతి, తన ప్రియ సఖి అయినటువంటి పార్వతీ అమ్మవారికే ఉపదేశిస్తాడు. శ్రీరామ రామ రామేతి రమే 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 రామే మనోరమే, తన మనోరమైనటువంటి తన ప్రేయసి అయినటువంటి పార్వతికి పరమేశ్వరుడు బోధించాడమ్మా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇదంతా ఒక రామ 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 ముందు శ్రీ ఎలాగైతే పెడతామో 1000 లక్షల సహస్రం అంటే అనంత కోటి అని అర్థం. ఇన్ఫినైట్ నెంబర్ ఆఫ్ టైమ్స్ నువ్వు చేసినంత ఫలితాన్ని, రామనామాన్ని చేసిన ఫలితాన్ని ఇస్తాను అని శిక్ష సాక్షాత్తు శివుడే నుంచి వచ్చింది. ఆ రామ అనే మంత్రం కూడా ఓం నమ శివాయలో సగభాగం, మా ఓం నమ శివాయలో మా తీసాం, ఓం నమో నారాయణలో రా తీసాం, రెండు మిక్స్ చేసాం, సంపుటీకరణ చేసాం.
అవును.
అప్పుడు రామ మంత్రానికి అందుకే తారక మంత్రమైంది. శివుడు మంత్రం లేనిదే ఏది కూడా తారక మంత్రం కాలేదు. కాబట్టి రాముడే శివుడు, శివుడే జటామండలం అంతా కూడా. కాబట్టి తను సృష్టి సృష్టించినప్పుడు తాను అనేకంగా మారాలి అనుకున్నప్పుడు ఏకంగా ఓమ్ని సెంట్, ఓమ్ని పొటెంట్, ఓమ్ని ప్రజెంట్గా ఉన్న ఏకంగా ఒక్కడగా ఉన్నటువంటి పరమేశ్వరుడు తాను అనేకమవ్వాలనుకున్నాడు. తనలో ఉన్నటువంటి శక్తిని ప్రకృతిగా సృష్టించాడు పార్వతిగా. పార్వతి బయట వచ్చింది, చెట్లు పుట్లు పురుగులు పుట్లు, మనందరం వచ్చాం జీవనం, ఇదంతా పార్వతి సృష్టి. రాధమ్మ అంటాం ఆమెనే. సరే, వీళ్ళంతా వచ్చారు, బాగుంది. వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ ఈ సృష్టి it should withdraw. తాబేలు ఏ విధంగా అయితే తన డెప్పలోకి బయటకు వచ్చి మళ్ళీ లోపలికి ముడుచుకుంటుందో, ఈ సృష్టి సృష్టించినటువంటిది మళ్ళీ అంతర్ముఖం అవ్వాలి. బహిర్ముఖం అయిపోతే మళ్ళీ వినాశనం. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, అందుకే లలితా సహస్రంలో చెప్తున్నాం. ఎక్స్ట్రోవెర్ట్ అవ్వాలి, మళ్ళీ అట్ the same introvert అవ్వాలి. This is the expansion, this is nothing but the limit. ఈ లిమిట్ అనేటటువంటిది ఉంటుంది. దాన్ని ఏమంటారు, ఎలాస్టిక్ లిమిట్ అంటాం. సృష్టి లాగుతాము, మళ్ళీ విత్డ్రా అవుతుంటుంది. ఎక్కువ లాగితే సృష్టి ప్రళయం అవుతుంది. ఎక్కువ లాగడాన్నే రాక్షసత్వం అంటారు. వాళ్ళు ఎవరైతే ఎక్కువ లాగారో, మానవుడు ఎక్స్ట్రా బిల్డప్ ఇచ్చి వితండమైనటువంటివన్నీ బోధిస్తూ ఉంటారో అప్పుడు సృష్టి ధర్మం నియమం పక్కకు వెళ్ళిపోతుంది. అందువలన అప్పుడు పరమేశ్వరుడు వస్తాడు. కాబట్టి సృష్టి సృష్టించిన రోజున, ఫస్ట్ రోజున పరమేశ్వరుడి నుంచి లోపలికి బయటకు రాగానే అమ్మవారు తనకు బోధించాడు ఓం నమః శివాయ ప్రణవ మంత్రమే సృష్టికి ఆది అని. అందువలన there is no difference between పంచాక్షరి మంత్రం అండ్ అష్టాక్షరి మంత్రం.
ఓం నమో నారాయణాయ. నారాయణుడు అంటే ఏంటి? జ్ఞానాన్ని ఇచ్చేవాడు. నారము అంటే శివుడే, ఆయనే. ఓం నమ శివాయ అంటే మంగళములు చేసేవాడు ఆయనే విష్ణు. అందుకోసమే కార్తీక మాసం పెట్టాం. కార్తీక మాసం, కార్తీక దీపం అని ఆడెవడో పనికిమాలినోడు సినిమాలో కార్తీక అని రాక పెడితే అక్కడి నుంచి సీరియల్ వాళ్ళు కూడా బాగుందని సంగీతంలో కార్తీక అని దీర్ఘం రావాలా, దీపం సీరియల్ కూడా కార్తీక అని పెట్టారు. ఇక మనకేమైందమ్మా, అందరూ కూడా మొదలు పెట్టారు కార్తీక కార్తీక అని. దీన్ని కార్తీక మాసం అంటాం. చంద్రుడు కృత్తికా నక్షత్రంలోకి వస్తే దీన్ని కార్తీక మాసం అంటాం.
అంటే దీర్ఘం లేదు.
దీర్ఘం లేదు. అసలు విచిత్రం ఏంటంటే జగద్గురువులు ఇంతమంది ఉన్నారు కదా, భారతీతీర్థ స్వామి వారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. త్రిభాషా ప్రవీణులు ఎంతో మంది, బులుసు ఉదయ భాస్కరం గారు మహాపండితులు, వాళ్ళంతా కూడా చెప్పారు. రాజానగరం మాస్టర్ గారు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే అనాలా, సాధికే అనకూడదు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇది ఒరిజినల్ కరెక్ట్గా ఉన్నది. మరి ఎంతమంది పండితులు ఉండగా ప్రతి గుళ్ళోనూ పంతులు గారు చదివేది, పండితులు చదివేది వినెళ్ళి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని చదువుతారు. ఈ తప్పు ఎలాగొస్తుందో అలాగే చదువుకున్న వాళ్ళు ఉన్నప్పుడు కూడా కార్తీక అని సాగదీస్తున్నారు, చేయకూడదు. అదేవిధంగా ఓం నమ శివాయ అనేటటువంటి ఈ మంత్రాన్ని ఓం నమ శివాయ ఇలా చేయకూడదు. ఓం నమ శివాయ ప్రణవ బీజంతో చేయాలి. ఓం షట్ అని ఉన్నాయి, రకరకాల కాంబినేషన్స్ ఉన్నాయి. బట్ ఓం నమ శివాయ is a peculiar మంత్రము, అ స్పెసిఫిక్ మంత్రము, అ యూనిక్ మంత్రము. ఈ మంత్రాన్ని మించి అల్టిమేటం మంత్రం శివుడికి లేదనమాట. ఇది చాలా ఇష్టం ఆయనకి, పార్వతికి చాలా ఇష్టము, గోవిందుడికి చాలా ఇష్టం ఈ మంత్రం అంటే. అందుకే ఓం నమ శివాయ అంత ప్రచారం. మరి ఓం నమ శివాయ అని అయ్యిందా?
ప్రచారం.
మరి ఇప్పుడు కలియుగం దగ్గర నుంచి చూద్దాం అమ్మా, కృతయుగం నుంచి వద్దాం. త్రేతాయుగం మనం చూడలేదు, ద్వాపరయుగం చూడలేదు, కలియుగమే మనం చూడలేదు సరిగ్గా. మరి అటువంటిప్పుడు రామ అని ఎందుకు వస్తుంది అక్కడి నుంచి? రాముడు నిజంగా పుట్టాడు కాబట్టి.
అవును.
కృష్ణనామం ఎందుకు వస్తుంది? కృష్ణ అని వస్తుంది. మనం వచ్చేసి నో కృష్ణుడు ఇప్పుడు కలియుగం దైవుడు అని వెంకటేశ్వర స్వామిని ఎవరు డిసైడ్ చేశారు? ఎందుకంటున్నారు అందరూ? ప్రూఫ్స్ ఏవి అడగాలి కదా. మరి అలాగే ఓం నమ శివాయ అనేది శాశ్వతంగా వస్తుంది కాబట్టి ఓం నమ శివాయ అనే వస్తుంది.
వస్తుంది.
ఓం నమ శివాయ అంటే తప్పేమి లేదు అనుకోవచ్చు, బట్ ఇది అనకూడదు అని అనకూడదు అనమాట వాళ్ళు.
ఓకే.
అట్లా ఈ మంత్రాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే తన మనోరమైనటువంటి తన ప్రేయసి అయినటువంటి పార్వతికి బోధించాడమ్మా.
పరమేశ్వరుడే. ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.